Global channel Jayanthi Amirisetti. ఈ వేసవి కాలంలో చీమ చింతకాయలు ఎక్కువగా కనిపిస్తాయి. ఇవి ఆరోగ్యానికి ఎంతో మంచి చేస్తాయి. వీటిలో విటమిన్ ఏ, బి, సిలతో పాటు మెగ్నీషియం, ఐరన్ పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇది పొటాషియము, ఐరను అనే ఉంటాయి, మినరల్స్ కూడా ఉంటాయి. ఈ చీమ చింతకాయలు తినటం వలన జ్ఞాపకశక్తిని పెంచి ఏకాగ్రతని కలిగిస్తుంది. చింతకాయలలో రక్తము చక్కెర స్థాయిలో త్వరగా పెంచదు. ఇది డయాబెటీస్ ఉన్నవారు సీమ చింతకాయలు మంచి ఆహారము. సో ఈ చీమ చింతకాయలు తింటే జీర్ణ సమస్యలు తలెత్తవచ్చు అంటారు. ఇందులో విటమిన్ ఏ కంటి చూపు మెరుగుపడేలా చేస్తుంది. కేలరీలు తక్కువగా, ఫైబర్ ఎక్కువగా, గర్భిణీలు, బాలింతలు వీటిని తినకుండా ఉండటమే మంచిదంటారు నిపుణులు. ఒగురుగా ఉండే చీమ చింతకాయలు తింటే గొంతు పట్టుకున్నట్టు ఉంటుంది కనుక ఈ తినకపోవటమే మంచిది. ఈ చీమ చింతకాయలు ఎక్కువగా ఈ కాలంలోనే మనకి లభిస్తాయి. ఈ తింటే చాలా బాగుంటాయి, ఒగురుగా ఉంటాయి కానీ బాగుంటాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నచ్చితే.